అమ్మా,
ఏమండి?
మా అమ్మ అదే.
అత్తయ్య గారు అలా బయటకు వెళ్ళారండి.
మంచి ఆకలేస్తుంది, ఏమనుంటే చేసి పెట్టే.
సరే, ఏమైనా ఉంటే చేసి తీసుకుని వస్తాను.
ఉమ్, ఏం చేస్తున్నావే? అదే మీద అలా పాగొట్టుకున్న దానిలా కూర్చున్నావు?
ఏ లేదు అత్తయ్య, మీ అబ్బాయి ఆకలేస్తుంది ఏమైనా ఉంటే పెట్టి అన్నారు అత్తయ్య.
ఉమ్,
వంటగదిలోకి వెళ్ళి చూస్తే మైదా పిండి ఉంది అత్తయ్య, ఏమీ లేవు.
ఆ,
నాకు అప్పుడు సూర్యవంశం సినిమా గుర్తొచ్చింది.
ఉమ్,
అందులో మీనా ఏమో ఇడ్లీలతో ఉప్మా చేస్తది కదా, అలాగా మైదా పిండితో ఉప్మా చేసి పెడితే నువ్వు తింటే తిని, లేకపోతే నీ ముఖానికి కొట్టుకో, నేను బయట వెళ్ళి తినేసి వస్తానని వెళ్ళిపోయారు అత్తయ్య.
అవును. నీ ముఖం మండ, మైదా పిండితో ఎవడైనా ఉప్మా చేస్తాడే? మా చిన్నతనంలోనేమో సినిమా వాల్ పోస్టులకు మైదా పిండితో పేస్ట్ చేసి రాసి అంటించేవారు. మరి ఆడు కోప్పడ్డంలో తప్పులేదా? తెలియకపోతే అడగాల, ఫోన్లు ఉన్నాయి కదా.